రానున్న లోక్సభ ఎన్నికల కోసమే మాజీ సీఎం కేసీఆర్ నీళ్ల సెంటిమెంటును తెరపైకి తెచ్చారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించారు. కేఆర్ఎంబీకి కృష్ణా ప్రాజెక్టులను అప్పగించవద్దన్నదే ప్రభుత్వ విధానమని ఆయన స్పష్టం చేశారు. వాస్తవానికి కేంద్రం గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు కేసీఆర్ ప్రభుత్వమే అభ్యంతరం చెప్పలేదన్నారు. ఈ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ నేతలు చేస్తున్న దుష్ప్రచారాన్ని శాసనసభలో బయట తిప్పికొట్టాలని పార్టీ ఎమ్మెల్యేలకు సీఎం సూచించారు. కృష్ణా బోర్డుకు ప్రాజెక్టుల అప్పగింత వ్యవహారంపై కేసీఆర్ మంగళవారం నల్గొండలో సభ నిర్వహించనున్న నేపథ్యంలో అందుకు ఒకరోజు ముందే ఈ అంశంపై పార్టీని నేరుగా ఢీకొట్టేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమైంది. ప్రాజెక్టుల అప్పగింత విషయంలో ప్రభుత్వం విధానమేంటి, ఈ వ్యవహారంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వ పాత్ర ఏంటన్నది ప్రజలకు తెలియజెప్పాలని నిర్ణయించింది. ఇందుకోసం శాసనసభలో ఈ అంశంపై చర్చ చేపట్టనుంది. దీనికి పార్టీ ఎమ్మెల్యేలను సిద్ధం చేసేందుకు ప్రజాభవన్లో అవగాహన సదస్సు నిర్వహించింది. కృష్ణానది పుట్టు పూర్వోత్తరాలు, నదిపై ఉన్న ప్రాజెక్టులు, వివాదాలు, నీటి వాటాలు తదితరాలపై మంత్రి ఉత్తమ్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ముఖ్యంగా కేఆర్ఎంబీకి ప్రాజెక్టుల అప్పగింత ప్రతిపాదన, దాని పట్ల గత బీఆర్ఎస్ ప్రభుత్వం చూపిన నిర్లక్ష్యం, ఏపీ సీఎం జగన్తో కుదుర్చుకున్న అవగాహన వంటి వాటిని వివరించారు. అవగాహన సదస్సులో C M Revanth Reddy, deputy C M Bhatti, మంత్రులు శ్రీధర్ బాబు, తుమ్మల, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇరిగేషన్ శాఖ అధికారులు పాల్గొన్నారు. సదస్సు అనంతరం ఎమ్మెల్యేలకు సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేశారు. ఇక కేసీఆర్ సభ జరిగే రోజు ఎమ్మెల్యేలను ప్రభుత్వం ప్రత్యేక బస్సులో మేడిగడ్డ పరిశీలనకు తీసుకెళ్లనుంది. సదస్సు ముగిసిన అనంతరం ప్రభుత్వ విప్లు మీడియాతో మాట్లాడుతూ కృష్ణా జలాలకు సంబంధించి శాసనసభలో స్పష్టత ఇస్తామన్నారు. నల్గొండలో కేసీఆర్ సభ ప్రారంభమయ్యే లోపే తెలంగాణ ప్రజలకు నిజాలు చెబుతామన్నారు. తెలంగాణ నీళ్లను ఏపీ సీఎం జగన్ కోసం కేసీఆర్ ఏపీకి తరలించారని ఆరోపించారు. ఈ విషయాన్ని జగనే ఏపీ అసెంబ్లీలో చెప్పారని గుర్తు చేశారు. తెలంగాణకు ఉమ్మడి పాలకుల కంటే కేసీఆర్ చేసిన అన్యాయమే ఎక్కువ అన్నారు.